మూడు వర్ణాలతో ఉంది. అంటే ఆయన సాక్షాత్తుగా నీలమేఘ శ్యామ వర్ణంతో ఉంది, భక్తులందరి కోరికలు తీరుస్తూ ఉంటాడు. అంతేకాక సూర్యమండల అంతర్వర్తిగా ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాస కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృతశంఖ చక్ర అంటూ మనంతా కీర్తిస్తాం. అలా సూర్యమండలంలో అంతర్వర్తిగా ఉండి ఆ సూర్యుడికి కూడా శక్తినిచ్చేటువంటి నారాయణుడు హిరణ్మయ వర్ణంతో ఆప్రణఖాత్ సువర్ణ అని ఉపనిషత్తులు కీర్తించినట్టుగా అలా హిరణ్మయ వపుస్తూ ఉండి సూర్యుడికి శక్తినిచ్చి సూర్య నారాయణుడిగా ఆ సూర్యుడిగా శక్తినిచ్చి లోకాలన్నింటినీ కూడా కాపాడుతూ ఉంటాడు. అంతేకాక తెలుపు వర్ణంతో ఉంటాడు. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆ విఘ్నాలన్నీ తొలగించడం కోసం ఆయన తెలుపు వర్ణంతో కూడా ఉంటాడు. ఈ విధంగా నారాయణుడు కూడా అద్భుతమైనటువంటి వర్ణమే కాక స్వామి అద్భుతమైనటువంటి రూపం, ఆ రూపము, ఆ స్వామి యొక్క గుణము, ఇవన్నీ కూడా దృష్టి చిత్తాపహారం ఇందాక చెప్పినట్టుగా
మీరు చెప్పిన దాంట్లో అన్ని మార్చ రంగులు మార్చడం అనేవి కనిపిస్తూ ఉంటాయి.
అన్ని వర్ణాలతో ఉంటాడు.
ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క రంగు మారుస్తున్నాడు ఆయన.
ఉంటాడు
మా అమ్మ మాత్రం ఎప్పుడు ఒకటే రంగు మీద ఉంటుంది.
ఒకటే మా స్వామి మూడు ఉన్నాయి, అది గొప్పతనం.
అదే మీరు మూడు రంగులు అని చెప్తున్నారు కదా, మీరు మూడు రంగులు ఎప్పుడు కూడా కనుక ఆ మూడు రంగుల మీద మూడు రంగులే కాదు ముప్పై రంగులు ఉన్నా రంగులైతే మారుస్తారనేటువంటి అర్థమైపోతుంది. మా అమ్మాయి మాత్రం ఎప్పుడు ఏ రంగు మార్చదు, స్వచ్ఛమైనటువంటిది, ఎప్పుడు బంగారం లాగా ఉంటుంది. కనుక మేము సర్దుకొని ఇస్తున్నాం ఇంకా, ఎందుకంటే పెళ్లి ఇవ్వాలి, పెళ్లి చేయాలి కనుక ఎప్పుడు ఎప్పుడు చెప్తుంటారు పెళ్లి చేయాలి అంటే వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయమన్నారు. ఇప్పుడు పెళ్లి చేయాలి కనుక మేము ఒప్పుకుంటున్నాం తప్ప
మా రాముడి వంటి వాడు నీకు దొరకడు లోకంలో ఎక్కడ వెతికినా. రాముడి వంటి వాడు దొరకనే దొరకడు.
సీతమ్మ వారి వధువు కూడా ఇప్పుడు దొరకదు కదా. సీతమ్మ వంటి వధువు దొరుకుతుందా పోనీ?
అంటే రాముడి గొప్పతనం.
సీతమ్మ వారి వధువు దొరుకుతుందా?
రాముడు శివ మనస్సు ఎక్కువ పెట్టాట, వెంటనే సీతమ్మ వారి మనస్సుని లాగేశాట. జనక మహారాజు గారు వెంటనే ఆయన అమ్మవారికి వివాహం చేద్దాం అనుకున్నాడు. అనుకుంటే నేను శివధనస్సును ఎక్కువ పెట్టమన్నారు, ఎక్కువ పెట్టాను, మా తండ్రి గారికి మీరు చెప్పండి, మా తండ్రి గారు ఎవరిని నిర్ణయిస్తే వారిని నేను వివాహం చేసుకుంటాను అని చెప్పినటువంటి ఆదర్శ పురుషుడు మా రాముడు. వెంటనే అప్పుడు జనక మహారాజు గారు దశరథుడికి కబురు చేస్తే దశరథుడు అంగీకరిస్తే అప్పుడు అంగీకరించి తన తండ్రి గారు కూడా చెప్పారు కాబట్టి అంగీకరించి వివాహం చేసుకున్నటువంటి గొప్ప ఆదర్శాన్ని నిలబెట్టినటువంటి వారు. అంతేకాక మా స్వామిని మర్యాద పురుషోత్తముడు అని కీర్తిస్తారు. పురుషోత్తముడైన అంతేకాక మర్యాద పురుషోత్తముడు, ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అది రాముడిని చూసే నేర్చుకోవాలి అంటారు పెద్దలంతా. ఇది రాముడికి తప్ప ఇంకెవ్వరిలో ఇటువంటి లక్షణాలు ఉండవు. అందుకే కవులంతా కూడా మన భారత వాంగ్మయంలో అనే కవులంతా కూడా రాముణ్ణి కీర్తించకుండా చెప్పినటువంటి వారు లేరు.
మీ మీ రాముడు మర్యాద పురుషోత్తముడు అని ఎలా అయితే అన్నారో సీతమ్మ వారిని కూడా నారీణా ముక్త.